అంటే తర్వాత ఆగస్టు సంక్షోభం వచ్చింది 84లో. మీకు తెలుసు, నాదెండ్ల భాస్కరరావు గారు ఎన్టీ రామారావు గారి ప్రభుత్వాన్ని పడగొట్టారు, అంటే ఇందిరాగాంధీ గారి మద్దతుతో. ఆ తర్వాత మీరు అప్పుడు జరిగినటువంటి ఉద్యమం ఉవ్వెత్తున లేచింది. ఒక నెల రోజుల పాటు ఆంధ్రదేశంలో అన్నీ అంటే కటింగ్ అక్రాస్ పార్టీ లైన్స్ అందరూ కూడా నాన్ కాంగ్రెస్ పార్టీలన్నీ కలిసి ఒకవైపు బీజేపీ, ఒకవైపు ఉభయ కమ్యూనిస్టులు, అంటే ఎన్టీ రామారావు గారి వల్ల రెండు ఉత్తర దక్షిణ ధృవాలు అనుకునేటువంటి పార్టీలు కూడా కలిసి అప్పుడు ఆయనకి మద్దతు ఇచ్చి ప్రజాస్వామ్య పరిరక్షణలో మీరు కూడా పాలు పంచుకున్నారండి. తర్వాత సబ్సిక్వెంట్గా జరిగిన ఎలక్షన్స్లో పొత్తు పెట్టుకున్నారు 85లో. 85లో పొత్తు తర్వాత కూడా మీకు అంటే తెలుగుదేశం పార్టీతో మీ ఫ్రెండ్షిప్ కొనసాగింది కదా?
అవునండి. అప్పుడు మేము బీజేపీ కలిసి చేయలేదు. వాస్తవానికి వారు ఒక వైపు నుంచి, మేము ఒక వైపు నుంచి చేశాము.
అవును.
మేము ఎన్టీఆర్తో అలయన్స్ లేకపోయినా అప్రజాస్వామికంగా ఆయన ప్రభుత్వాన్ని తొలగించారని మా పార్టీ సిపిఎం మేమిద్దరం ఫీల్ అయ్యాం. అందువల్ల ఆయన మాతో అంగీకారం ఉన్నా లేకపోయినా ఆయన కోరక
మీరే స్వచ్ఛందంగా ముందుకొచ్చి in the interest of the democracy
మేమే in the interest of democracy అన్ని చోట్ల మేము సభలు, ఊరేగింపులు ఇవన్నీ నడిపాము.
మీరు సభలో అంటే అప్పుడు ఒక రేరు దృశ్యం జాతీయ స్థాయిలో ఎన్టీ రామారావు గారికి ఒకవైపు అప్పుడు జాతీయ నాయకులు జ్యోతి బసు గారు, హరిసింగ్ సుర్జిత్ గారు, అదేవిధంగా ఇటు సైడ్ వాజ్పేయి గారు, ఎల్కే అద్వానీ గారు, నాకు తెలిసి బర్ధన్ గారు కూడా ఉండుండాలి. బర్ధన్ గారు
విజయవాడలో కాన్క్లేవ్
కాన్క్లేవ్ జరిగింది. కాన్క్లేవ్లో కూడా వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. సో ఎక్కడ సారూప్యత మీకు ఉందండి? అంటే కమ్యూనిస్టులు ఒక దశలో ఎన్టీ రామారావు గారు ఒక మాట అన్నారు, నేనే అతిపెద్ద కమ్యూనిస్ట్ అని. అప్పుడు దాని మీద ఉన్న కమ్యూనిస్టులు ఫీలింగ్ ఎట్లా ఉండేది?
అంటే ఆయన దాన్ని సీరియస్గా కాకుండా ఒక రకంగా ఎమోషనల్గా ఆయన ఈ నేను నక్సలైట్ అని కూడా ఒకసారి అన్నాడు.
అవును.
అట్లా అంటే శ్రామిక వర్గంతో, పేద ప్రజలతో నేను సన్నిహితంగా ఉంటామని ఒక మెసేజ్ పంపడానికి ఆయన ఆర్టిస్ట్ కాబట్టి ఆ రకమైన కామెంట్స్.
కొంత నాటకీయత అందులో, అంటే ఆ మాటల్లో. బట్ మనసా వాచ కర్మణ మాత్రం ఆయన మాటలో కొంత నాటకీయత ఉన్నప్పటికీ మనసా వాచ కర్మణ మాత్రం ఆయన సామ్యవాదం, మీరు అన్నట్టుగా పేదవాడే దేవుడు, పేదల కన్నీళ్లు తొడవాలి, సమాజమే దేవాలయం అనే దాంతోనే ఆయన ముందుకెళ్ళారు.
ఇప్పుడు పేదవాళ్లకు సహాయం చేయాలని ఒక సోషలిస్టు భావాలు, ఆ రకమైనటువంటి ఆలోచన అది వేరు, కమ్యూనిస్టు పార్టీ వేరు. కమ్యూనిస్టుగా మేము భూ పంపకాలు, భూ కేంద్రీకరణ బద్దలు చేయటం, పెట్టుబడిదారీ వ్యవస్థ, కార్పొరేట్ వ్యవస్థకు అంత దూరం రామారావు గారు వెళ్ళటానికి సిద్ధంగా లేరు.
అంటే కొన్ని పరిమితులు ఉంటాయి.
అయితే వారు ఏదైనా పేదవాళ్లకు సహాయం చేయాలి, చట్ట నిర్మాణం లోపల ఏం చేయగలుగుతాము అది చేయటానికి ప్రయత్నం చేసేవాడు.
అంటే with in the constitution framework.
ఉదాహరణకు చాలా కాలం నుంచి చల్లపల్లి రాజా భూములు,
అదే చెప్పబోతున్నాను, చల్లపల్లి రాజా గారి భూములు.
అది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సుదీర్ఘ పోరాటం. వాస్తవానికి ఆ భూములు ప్రభుత్వమే స్వాధీనం చేసుకోవాలి, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం స్వాధీనం చేసుకోకపోగా ఆయన్ను చల్లపల్లి రాజాను పార్లమెంటు సభ్యుని చేసింది. ఒకసారి బహుశా రాష్ట్ర మంత్రిగా కూడా చేసినట్టున్నారు. కానీ ఎన్టీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఆ భూముల పంపకం చేశారు. అది ఆ పోరాటంలో వాస్తవానికి ఒక 3 తరాలు ఆ పోరాటం జరిగింది. అనేక మంది చనిపోయారు. ఎక్కువ మంది దళితులకు ఈ భూ పంపకం లభించింది.
లాంగ్ స్ట్రగుల్ అండి అది.
అది ఒక పెద్ద అడ్వాంటేజ్.